హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ChatGPTGo 1 year పాటు Free Subscription ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా గూగుల్ ప్లే స్టోర్లో చాట్ జీపీటీ అనే యాప్ని మీరు మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత చాట్ జీపీటీని ఓపెన్ చేసి ఇక్కడ మీకు సైన్అప్ అనేది కనబడుతుంది. సో సైన్అప్ మీద క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ విత్ గూగుల్ అనేసి దాని మీద క్లిక్ చేస్తే మీకు ఏ ఈమెయిల్ ఐడితో మీకు సైన్అప్ చేసుకోవాలో ఆ ఈమెయిల్ ఐడి మీద క్లిక్ చేస్తే మీకు సైన్అప్ అనేది అవుతుంది. సో వన్స్ సైన్అప్ అయిన తర్వాత ట్రై గో అనే దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఏమేమి యాక్సెస్ చేయొచ్చు చాట్ జీపీటీ ద్వారా అనేసి మీకు అన్ని లిస్ట్ ఉన్నది, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ అప్గ్రేడ్ టు గో మీద క్లిక్ చేయండి. ఇక్కడ డీటెయిల్స్ మీరు చెక్ చేసుకోండి. Starting today 12 months free trial, starting November 4, 2026 399 rupees pay monthly అనే 2 ఆప్షన్స్ మనకి కనబడుతున్నా లేదో అనేది మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. ఈ 2 ఆప్షన్స్ కనపడిన తర్వాతనే మీరు నెక్స్ట్ ప్రొసీడ్ చేయండి. ఇవి చూపించకపోతే కనుక మీరు డెస్క్టాప్లో అయితే ఈ ప్రాసెస్ని చేయాల్సి వస్తుందన్నమాట. సో నేనైతే ప్రజెంట్ ఇది మొబైల్లో చేస్తున్నాను. ChatGPTGo అనేది మొబైల్లో వర్క్ అవుతుంది, ఫ్రీ యాక్సెస్ అనేది. కొందరికి డెస్క్టాప్లో చేసుకోవచ్చు. సో నాకైతే మొబైల్లో కనపడింది. అంటే మా ఫ్రెండ్స్ మీరు చేసినప్పుడు వాళ్ళకి మొబైల్లో అవ్వలేదన్నమాట. సో వాళ్ళు డెస్క్టాప్లో అయితే ట్రై చేస్తారు. సో 12 months free అని ఉంటేనే మీరు ట్రై చేయండి, లేకపోతే సో డెస్క్టాప్ మోడ్కి వెళ్ళిపోండి. సో ఇప్పుడైతే నేను ఫోన్పేతో ఆటోపే సెట్ చేస్తున్నాను అనమాట. సో నేను ఫోన్పే యూపీఐ ఐడిని చేంజ్ చేస్తున్నాను. వన్స్ చేంజ్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయండి. సో కాసేపు తర్వాత ప్రాసెస్ అనేది చూపిస్తుంది. దాని తర్వాత మనకు ఫోన్పేకి లింక్ వస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి ఫోన్పే ఓపెన్ చేయండి. సో ఆటోపే 399 అని చూపిస్తుంది. సో ప్రజెంట్ ఇప్పుడైతే 399 రూపీస్ మీరు పే చేయని అవసరం లేదు. ఇది జస్ట్ ఆటో పే అనమాట. అంటే 1 year తర్వాత మీరు ఈ 399 రూపీస్ పర్ మంత్లీ ఛార్జెస్ అనేది తీసుకుంటుంది ఆటోమేటిక్గా. సో ఇప్పుడైతే మీరు ఏం పే చేయనవసరం లేదు, జస్ట్ ఆటో పే అనేది సెట్ చేస్తారంతే. ఇప్పుడు పే మీద క్లిక్ చేయండి, సెట్ ఆటో పే మీద క్లిక్ చేయండి. వన్స్ మీకు ఇది అయిపోయిన తర్వాత సక్సెస్ఫుల్ ఆటో పే అనేది మీకు మెసేజ్ అనేది వస్తుంది. సో చూసారా, ఇట్లా మెసేజ్ అనేది వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు చాట్ జీపీటీ యాప్లోకి రండి. సో ఫ్యూ సెకండ్స్ వెయిట్ చేసి 2 రూపీస్ నాకైతే ఇక్కడ కట్ అయింది. సో దాని తర్వాత ఈ అమౌంట్ నాకు మళ్ళీ రిటర్న్ బ్యాక్ వస్తుంది. సో చూసారా, ఇక్కడ మనకు అమౌంట్ క్రెడిట్ అయిపోయింది ఆ 2 రూపీస్ కూడా. ఇక్కడ వచ్చేసి నన్ మీద క్లిక్ చేయండి. సో ఇది వచ్చేసి బ్యాకప్ పేమెంట్ మెథడ్ కావాలని అడుగుతుంది అనమాట. అంటే వేరే యాప్ని మనకు ఆటోపేకి సెట్ చేసుకోవాలని అడుగుతుంది. సో ఇక్కడ మనము నో thanks అనేది మీద ప్రెస్ చేయండి. సో ఫ్యూ సెకండ్స్ వెయిట్ చేస్తే మీకు ChatGPTGo 1 year పాటు ఫ్రీగా యాక్సెస్ అనేది సక్సెస్ఫుల్గా మనకు అయిపోయింది. సో ఇప్పుడు మనము 1 ఇయర్ పాటు సో చాట్ జీపీటీలో ఫ్రీ కంటెంట్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ 3 బార్స్ మీద క్లిక్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఉంది కదా, సబ్స్క్రిప్షన్ ChatGPT Go ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సో మీరు ఏ ప్లాన్లో ఉన్నారనేది చూపిస్తుంది మనకి. సో సబ్స్క్రిప్షన్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేసి మనం చెక్ చేసుకోవచ్చు. సో మీరు ఈ ఫోన్పేలో ఆటో పే డిలీట్ అనేది ఎలా డిలీట్ చేయాలంటే కనుక, సో ఇక్కడ మీకు చూపిస్తున్న ఫోన్పే మీద క్లిక్ చేసి మనము ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఆటో పే అనేది ఎక్కడ డిలీట్ చేయాలనేది ఫోన్పేలో ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ప్రొఫైల్ మీద సో ఆటో పే అనేది ఉంటుంది. ఆటో పే మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఏవేవి యాక్టివ్లో ఉన్నాయో వాటిని నెక్స్ట్ ఇయర్ సేమ్ ఒకరోజు ముందు మనము ఈ ఆటో పేని డిలీట్ చేసుకోవచ్చు. So that's all this video. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి కంటెంట్ వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఫాలో అవ్వండి. Thanks for watching.